అండి, నా పేరు సంధ్య. ఈ నర్సీపట్నం రావులపాలెం నుంచి, రామన్నపాలెం నుంచి గౌరీ గారు మన యూట్రస్ ప్రాబ్లం గురించి మన Vr four వాడి వారి యొక్క టెస్ట్ మనీని మనతో షేర్ చేసుకోవడానికి వచ్చారు.
రాను
వారి మాటల్లో విందాం.
అదేనండి, నా నర్సీపట్నం రావణపాలెం అండి.
రావాలి.
రావణపాలెం నుంచి గౌరీనండి.
మీ వయసు అమ్మా?
నలభై అండి.
ఓకే అమ్మా, మీ సమస్య మీరు ఏ- ఏం చేసేవారు, ఎలా వాడారు ఏంటో చెప్పండి.
అది అదే నెలకు రెండు సార్లు ఎలా వస్తుందంటే హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మని చూసి క్యానింగ్ తీసిందండి. క్యానింగ్ తీసిన తర్వాత గర్భసంచి చుట్టూ బుడగల్లాగా వచ్చాయండి. గర్భసంచి తీసేయాలన్నారు. తీసేయాలంటే బాబాయ్ తీసేయాలంటున్నారు. అలాగని మందులు ఇచ్చిందండి. నెల రోజులు మందులు ఇమ్మన్నాను, ఇచ్చారండి. పదిహేను రోజులు ఓడాను. ఓడిన తర్వాత ఇంకా ఆపేసి మందులు ఓడానండి. ఈ మందులు ఓడిన తర్వాత తేలిక అనిపించింది. తేలిక అనిపించిన తర్వాత పర్వాలేదు అని మళ్ళీ ఇక్కడికి వచ్చి మా చిన్నాన్న గురించి అనుకొని నన్ను ఇక్కడ క్యానింగ్ జంగడిగుణాన్ని క్యానింగ్ తీసానండి.
జంగారెడ్డి
తీస్తే ఆ అమ్మాయి ఏమీ లేదండి, బాగా క్లీన్గా ఉన్నది, మందులు కూడా రాయని కరిగిపోనాయి అన్నది అని చెప్పి.
అవన్నీ కరిగిపోయింది.
ఏ డాక్టర్ గారు చెప్పారమ్మా?
ఈ నిలమ
ఇక్కడ American hospital Bindu madam,
ఆ,
బిందిన madam
American hospital
అం- అంతకుముందు మీకు స్కానింగ్ చేసి ఎవరు operation?
Tuni
తునండి, అది నిర్మల హాస్పిటల్
నిర్మలా hospital.
Tuni
ఉమ్. వారు మీకు ఫోన్లు చేసేవారని నూకరాజు గారు చెప్పారు, అది నిజమేనమ్మా?
చేసేవారండి.
దేనికోసం?
operation పడాలి,
అదే ఆపరేషన్ పడాలా మరి, నువ్వు అలా ఉంటే ఇంకెక్కువ అయిపోతాయి మేడం, క్యాన్సర్లోకి వెళ్ళిపోతుంది అలాగని ఫోన్ చేస్తుంది మేడం.
క్యాన్సర్లోకి వెళ్ళిపోద్ది,
ఓకే, ఇప్పుడు మీరు ఇంగ్లీష్ మందులు వాడుతూ ఈ మందు వాడారా తల్లి?
చేయించుకోవాలి.
ఓడం తల్లి, ఈ పదిహేను రోజులు ఓడానంతే, ఎక్కువ వాడలేదు.
పదిహేను రోజులు వాడారు. తర్వాత మానే కంటిన్యూ Vr four కంటిన్యూ చేశారు.
మరి చేశారు.
రోజుకి ఎన్ని వేసుకునేవారండి?
ఈ ఉదయం మూడు సాయంత్రం మూడు అండి. ఆ యావని సాయంత్రం మూడు ఉదయం మూడు వేసుకున్నానండి.
ఓకే, ఇప్పుడు మీకు నెలసర్లు అంతా నార్మల్ అయిపోయినాయా?
ఇప్పుడైతే నెలకు ఒకసారి వస్తుంది మేడం.
అన్నీ
అన్నీ బాగున్నాయి.
ఆ.
అయితే వాడేటప్పుడు నలభై ఐదు కేజీలు అంటే ఇప్పుడు యాభై రెండు కేజీలు ఉందండి.
బరువు కూడా పెరిగారు.
బరువు కూడా పెరిగారు.
ఓకే. సార్, మీ మాటల్లో ఇంకేమన్నా చెప్తారండి?
అంతే. ఈవిడ మా దగ్గర బంధువు అండి, నర్సీపట్నం రామపాలెం. అయితే ముందు భయపడిందండి ఈవిడ.
ఉమ్.
డాక్టర్ గారు భయపెట్టడం వల్ల భయపడితే వద్దాం నువ్వేం భయపడవు, ఈ వద్దు వాడంటే కొంచెం జాగ్రత్తగా వాడిందండి. దానివల్ల మంచి రిజల్ట్ వచ్చింది, తగ్గిందండి. మన Vr four Vr four అండి బాగా వచ్చింది.
మీరు వాడే bottle చూపించగలరా?
ఇప్పుడు అంతా హ్యాపీ అండి.
ఓకే అమ్మా, ఈ సమస్యతో బాధపడేవారికి ఎవరికైనా ఇవ్వచ్చండి?
అలాగే.
ఓకే.
చెప్పచ్చు. ఆఫ్ చేశారు.